ఇక తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. ఈ అంశంపై 2 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. బీసీ రిజర్వేషన్లు, ఎన్నికల నిర్వహణపై సీఎం రేవంత్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులతో సమావేశమయ్యారు. ఇక దీనిపై మరింత సమాచారం సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు విధించినటువంటి గడువు ఈ సెప్టెంబర్ నెలాఖరులోపు కానీ ఇప్పటి వరకు కూడా ఎన్నికలకు సంబంధించి ఎలాంటి షెడ్యూల్ కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు. సో మరింత ఆలస్యం అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఏ విధంగా ముందుకెళ్ళాలి ఎన్నికలకు సంబంధించి అనేది సీఎం రేవంత్ రెడ్డి నిన్న కమాండ్ కంట్రోల్ సెంటర్ లో అందుబాటులో ఉన్నటువంటి మంత్రులతో కూడా ఈ సమీక్ష సమావేశం నిర్వహించారు. అయితే ప్రధానంగా దీనికి సంబంధించి అంటే ఎప్పటి వరకు ఎన్నికలకు పోవాలి, అదేవిధంగా సుప్రీంకోర్టు అంటే లాస్ట్ విధించింది, అంటే మళ్ళీ పోస్ట్ పోన్ చేయడానికి వీలు లేదంటూ కూడా ఈ అంటే సెప్టెంబర్ 30 తారీఖు వరకు నిర్వహించాలి, మళ్ళీ పోస్ట్ పోన్ చేయడానికి వీల్లేదంటూ కూడా గడువు విధించింది. సో ఈ క్రమంలో కూడా మరి సుప్రీంకోర్టును ఏ విధంగా రిక్వెస్ట్ చేయాలి, గడువు మరింత ఏ విధంగా కోరాలనే అంశాలపై కూడా మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి అడిగి తెలుసుకున్నారు. మరొక వైపు ఏ విధంగా ఎన్నికలకు పోవాలనే అంశంపై అంటే కొంతమంది మంత్రుల అభిప్రాయం పార్టీ పరంగా వెళ్దాము, పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చి వెళ్దామనేది కొంతమంది అభిప్రాయం. మరొక వైపు సుప్రీంకోర్టు ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రపతి దగ్గర 2 బిల్లులు పెండింగ్ ఉన్నాయి, కులగణన బిల్లు కావచ్చు, అదేవిధంగా బీసీలకు 42% సంబంధించిన బిల్లు పెండింగ్ లో ఉంది. ఇంకోవైపు తెలంగాణ గవర్నర్ దగ్గర ఒక బిల్లు పెండింగ్ లో ఉంది, ఏదైతే క్యాప్ సుప్రీం అది రిజర్వేషన్లకు సంబంధించిన 50% క్యాప్ ని ఎత్తివేస్తూ కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ ఆమోదం కోసం పంపింది. మొత్తం 3 పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో కూడా ఏ విధంగా అవి వచ్చేదాకా వెయిట్ చేద్దాం అన్నట్టు మరికొంతమంది అభిప్రాయం వ్యక్తం చేసిన నేపథ్యంలో కూడా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, అదే చివరి ఏదైతే నిర్ణయాన్ని మాత్రం సీఎం రేవంత్ రెడ్డికి మంత్రులు వదిలేశారని చెప్పాలి. ఈ క్రమంలో కూడా మరో సోమవారం రేపు ఏదైతే చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ తో కూడా సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయి ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా ముందుకు పోవాలనే అంశంపై కూడా చర్చిస్తారు. సో ఈ క్రమంలో కూడా 2 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అంటే సుప్రీంకోర్టుని గడువు విధించడానికి అంటే గడువు కావాలని కోరడమా లేకపోతే ఇంకా ఏ విధంగా ముందుకు పోవాలనే అంశాలపై కూడా రేపు స్పష్టత వచ్చే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఖచ్చితంగా అయితే గడువు కోరతామంటూ కూడా రేవంత్ రెడ్డి సూచనప్రాయంగా చెప్పిన నేపథ్యంలో కూడా రేపు చీఫ్ సెక్రటరీతో కూడా సమావేశం అయిన తర్వాత ఏ విధంగా అంటే గడువు కోరాలి, ఎన్నికలకు ఎప్పుడు జాప్యం జరుగుతుంది అనే అంశాలపై కూడా సుప్రీంకోర్టుకి విన్నవించుకొని గడువు కోరే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
అయితే శ్రీనివాస్, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కి సంబంధించి ఎలాంటి ఆలోచన చేయనున్నారు? అలాగే స్థానిక సంస్థలు అంటే ఒక గడువులోగా పూర్తి చేస్తారు, కానీ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి అసలు ఎలాంటి నిర్ణయం తీసుకోనున్నారు?
బీసీ రిజర్వేషన్లకు సంబంధించి 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఇచ్చి తీరుతామంటూ కూడా కాంగ్రెస్ అధికారులకు రాకముందు స్పష్టం చేసింది. ఆ క్రమంలో కూడా కులగణన చేపట్టింది. బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తున్నట్టు కూడా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ కి పంపించింది. సో న్యాయపరమైన అంశాలు కాబట్టి గవర్నర్ కేంద్రానికి పంపించారు. ప్రస్తుతం అది రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఉంది. అయితే రాష్ట్రపతి దగ్గర నుంచి ఇంతలో కూడా క్లియర్ అయ్యే అవకాశం లేదు. అలాగని రాష్ట్రపతి తిరస్కరించలేదు, అలాగని చెప్పేసి అక్సెప్ట్ చేయలేదు. సో ఈ క్రమంలో కూడా ఆలస్యం అవుతుంది కాబట్టి మరి ఒక ప్రత్యేకమైన జీవోని తీసుకొచ్చి ఎన్నికలకు పోదామా లేదంటే ఏ విధంగా పోదామా అనేది నిన్న CM Revanth Reddy command control centre లో మంత్రుల అభిప్రాయం తీసుకున్న నేపథ్యంలో కూడా భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేశారు. అయితే ఒకవేళ జీవో తీసుకుని జీవో తీసుకు కూడా ఎన్నికలకు పోతే మళ్ళీ లీగల్ సమస్యలు తలెత్తాయి కాబట్టి గడువు కోరాలనేది కూడా అంటే అభిప్రాయాలు మెజార్టీ మంత్రుల అభిప్రాయం కాబట్టి మెజార్టీ మంత్రుల అభిప్రాయం తీసుకొని రేపు అంటే ఈ అభిప్రాయాలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఎన్నికలకు పోయే లీగల్ అంశాలకు సంబంధించి కావచ్చు, న్యాయ నిపుణులతో కూడా నిన్న సంప్రదించి మాట్లాడారు. మరోవైపు రేపు చీఫ్ సెక్రటరీతో కూడా మాట్లాడి సాధ్యాసాధ్యాలు ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే అన్ని బ్యాలెట్ పేపర్ అన్ని ఎలక్షన్ కమిషన్ అన్ని సిద్ధం చేసి పెట్టింది కాబట్టి షెడ్యూల్ కోసం వెయిట్ చేస్తుంది కాబట్టి ఏ విధంగా ముందుకెళ్లాల అంశాలపై కూడా రేపు చీఫ్ సెక్రటరీతో సమావేశమై సుప్రీంకోర్టుని గడువు కోరతారని కూడా కోరడానికి కూడా సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ ప్లాన్ చేస్తుంది.
Thank you Srinivas.